Prathipadu నేర నియంత్రణ చర్యలు, అసాంఘిక కార్యకలాపాలు అరికట్టేందుకు పటిష్టమైన చర్యల్లో భాగంగా కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ సూచనలతో, పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు ఆదేశాలతో సీఐబీఎస్ అప్పారావు పర్యవేక్షణలో ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ పరిధిలోని లాడ్జీలు, హోటళ్లు ఎస్ఐ ఎస్ లక్ష్మీకాంతం తన సిబ్బందితో కలిసి ఆకస్మికంగా తనిఖీలు చేశారు. ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా లాడ్జీల్లో పోలీసులు ప్రతి గదిని క్షుణ్ణంగా తనిఖీ చేసి రాత్రి వేళల్లో లాడ్జీలో బస చేసిన వ్యక్తుల వివరాలను పరిశీలించి ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎస్ఐ ఎస్ లక్ష్మీకాంతం లాడ్జ్ ఓనర్లకు పలు సూచనలు చేశారు. రాత్రి వేళలో బస చేసిన ప్రయాణికులను తనిఖీ చేసి అనుమానిత వ్యక్తుల వివరాలు సేకరించడంతో పాటు లాడ్జీలో బస చేసే వ్యక్తుల నుంచి ఆధార్ కార్డులు, ఇతర వివరాల కోసం సరైన రిజిస్టర్ నిర్వహించాలని నిర్వాహకులకు సూచించారు. చట్టవిరుద్ధంగా ఎవరికీ గదులు ఇవ్వరాదని, లాడ్జి పరిసరాలు స్పష్టంగా కనిపించేలా తప్పనిసరిగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. అనుమానాస్పద వ్యక్తులు లాడ్జీలో బస చేసిన సమయంలో పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. లాడ్జీల్లో ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు తావిచ్చినా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. మైనర్లకు గానీ, అనుమానిత వ్యక్తులు గానీ, లవర్స్కి గానీ, మద్యం సేవించే వారికి గానీ లాడ్జీలో రూములు ఇచ్చినట్లయితే కఠిన చర్యలు తప్పవని ఎస్ఐ ఎస్ లక్ష్మీకాంతం హెచ్చరించారు.
మాత్రం కేసు రిజిస్టర్ చేస్తాము, మీది కూడా లాడ్జ్ కూడా సీజ్ అవుతుంది. అర్థమైందా? అలాగే లవర్స్ వస్తూ ఉంటారు, కాలేజీ వదిలేసి నాకు ఇంటికి వెళ్ళకుండా లవర్స్ వస్తూ ఉంటారు. మాట్లాడుకుందాం, ఒక గంట రెండు గంటలో మాట్లాడుకుంటామనో రిక్వెస్ట్ చేసుకోను, మీ దగ్గర ఇప్పుడు ఎవరు రావట్లేదు కదా చెప్పి డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి మీరు వాళ్ళ గంటకో రెండు గంటలకు ఇచ్చారనుకోండి, రేపు పొద్దున అనుకోకుండా మేము వచ్చి మేము చేసామంటే వాళ్ళ లైఫ్ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, మీరు మీ మీ లాడ్జ్ కూడా సీజ్ అయిపోతుంది. సో వాళ్ళకి చెప్పాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలి, మీరు మేము ఇవ్వము లాడ్జ్ ఇవ్వము అని చెప్పి అన్నది. మైనర్స్కి అయితే అసలు ఇవ్వడానికి లేదు. అదే అమ్మాయిని తీసుకొచ్చారనుకోండి, కొంతమంది అబద్ధం చెప్తారు. ఎట్లా అంటే మా చెల్లో మా వైఫ్ ఎవరు అని చెప్పి చెప్తారు. వాళ్ళకు కూడా మీరు ఇవ్వడానికి లేదు. అర్థమైందా? వాళ్ళు కూడా ప్రాపర్గా మీరు ఎంక్వైరీ చేయాలి. మీరు ఓనర్ కాబట్టి మీకు చెప్తున్నా, ప్రాపర్గా మీరు ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసి ఏంటి మీరు ఏంటి మీరు ఏమవుతారు ఏంటి మీరు ఏమవుతారు ఎందుకు తీసుకొచ్చారు, ఒకవేళ అటువంటిది ఏమన్నా మీకు అనిపిస్తే కనుక మా దగ్గర అన్ని రూమ్స్ ఏమి లేవని చెప్పి పంపించేసేయాలి. అంతేగాని మీరు ఎంటర్టైన్ చేసి లోపలికి తీసుకొచ్చి వాళ్ళని పెట్టడం అటువంటి ఏమన్నా రూమ్ ఇవ్వడం అటువంటి చేసి అక్కడ ఏమైనా జరిగితే కనుక మీరే ప్రాబ్లం ఫేస్ చేస్తారు. తర్వాత మీ మీద కేసు కట్టి మీ రూమ్స్ అన్ని సీజ్ చేస్తారు.